So spelling bee mode on. So కంగారు పడకండి, నేను మిమ్మల్ని ఇప్పుడు స్పెల్లింగ్లు అడగను. అట్ the same time పిల్లల్ని ఈ స్పెల్లింగ్ బీకి ఎలా ట్రైన్ చేయాలి అని పేరెంట్స్కి కోచింగ్ కూడా ఇవ్వను, అలాంటివి నేను వీడియోస్లో చేయను. బట్ మీకు ఏమన్నా జెన్యూన్ క్వశ్చన్స్ ఉండి వన్ ఆర్ టూ డౌట్స్ వస్తే at the end of the episode comment సెక్షన్లో అడగండి. సో త్రీ సింపుల్ టాపిక్స్, నా కిడ్స్ విషయంలో spelling bee ఏం జరిగింది and kids in general spelling bee అనే దాన్ని పేరెంట్స్ ఎలా చూడాలి, ఫైనల్గా మన బ్రెయిన్ మీద ఈ spelling bee ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏంటి, సో అవి డిస్కస్ చేస్తాను. సో మా పెద్దమ్మాయికి ఒక అరౌండ్ త్రీ ఇయర్స్ వయసు ఉన్నప్పుడు ఇండియాలో ఆంధ్రాలో మనకి బాలసూర్య అనే కాంపిటీషన్ ఉంటుంది. సో ఈ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కంట్రీ క్యాపిటల్స్ని మెమరైజ్ చేయడం, తెలుగు పద్యాలు చెప్పడం, ఇవన్నీ చేసేటప్పుడు సో అప్పుడు ఆ రోజుల్లో చీఫ్ మినిస్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేతుల మీదుగా ప్రైజ్ కూడా తీసుకుంది. సో అప్పుడు ఇంకా మేము ఇంకా అమెరికాకి రాలేదు, కానీ ఓకే సంథింగ్ మెమరీ అయితే బాగానే ఉంటుంది అనేది ఒక బేసిక్ ఐడియా. డెఫినెట్గా యుఎస్ వచ్చినప్పుడు ఈ spelling bee అనేది ఇంప్రెస్ అయిన పేరెంట్స్లో మేము కూడా ఒకళ్ళం. ఎస్పెషలీ మా వైఫ్, అప్పుడు నేను ఫెలోషిప్స్తో బిజీగా ఉండేవాడిని, తను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు కాబట్టి ఇనఫ్ టైం ఉండేది. So third grade fourth grade టైంలో తన్ని కొంచెం ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. జస్ట్ ఇంట్లో ఉన్న మెటీరియల్తోనే మనకి ఆన్లైన్ స్కూల్ లిస్ట్ అవన్నీ ఉంటాయి. సో అగైన్ ఫోర్త్ గ్రేడ్లో నేను అబ్జర్వ్ చేసిన ఇంపార్టెంట్ థింగ్, ఒక ఫోర్త్ గ్రేడ్లో స్కూల్ spelling bee కాంపిటీషన్ అయినప్పుడు తన ఫిఫ్త్ గ్రేడర్స్ని బీట్ చేసి తన school spelling bee champion win అయింది. సో మనం స్కూల్ విన్ అయ్యాక స్కూల్ నుంచి కౌంటీ లెవెల్కి వెళ్తాం. కౌంటీ లెవెల్లో ట్వంటీ సిక్స్టీన్లో ఒకసారి, ట్వంటీ ఎయిటీన్లో ఒకసారి కౌంటీ ఛాంపియన్, అంటే డీక్యాబ్ కౌంటీ మా జార్జియాలో ఉండే దాంట్లో తను ఛాంపియన్ అయింది. So so far so good. So ఇక్కడ వరకు నేను చెప్పదలుచుకుంది, తనకి మెమరీ ఉందని ఐడెంటిఫై చేయడం పేరెంట్స్గా మన ఇంపార్టెంట్ రోల్. Then ఒక స్కూల్ ఛాంపియన్షిప్ అనేది ఒక కొన్ని వర్డ్ లిస్ట్, లిమిటెడ్ వర్డ్స్ లిస్ట్లో ఉంటుంది. కౌంటీ కూడా ఆ వర్డ్ లిస్ట్కి కంటిన్యూషన్గా కొంచెం ఫైనల్ రౌండ్ దాకా వెళ్ళాక కొంచెం టఫ్ వర్డ్స్. సో అక్కడ వరకు things are okay. Every parent ఇంతవరకు అయితే చేయగలరు. సో then county తర్వాత రీజనల్ లెవెల్స్కి వెళ్ళాం. రీజనల్ లెవెల్స్లోకి వెళ్ళాక అప్పుడు రియల్ కాంపిటీషన్ అనేది నేను చూశాను. సో అక్కడ నుంచి ఈ spelling bee అనేది కొంచెం హార్డ్ అయిపోతుంది. సో వెళ్ళి వెళ్ళిన రెండు సార్లు కూడా రీజనల్ కాంపిటీషన్లో తను చాలా క్విక్ రౌండ్స్లోనే వెనక్కి వచ్చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ మా అమ్మాయికి ఇన్ని ప్రైజులు వచ్చాయని డబ్బా కొట్టుకోవడానికి కాదు ఈ వీడియో నేను చేస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మన కిడ్స్లో ఏదో ఒక గుడ్ క్వాలిటీ ఉంటుంది. Memorization is also one of those good qualities. అది ఉందా లేదా ఫస్ట్ వాళ్ళు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వచ్చే వరకు మన వాళ్ళతో క్లోజ్ అసోసియేషన్లో ఉంటాం. సో వాటిని ఐడెంటిఫై చేయడం, వాటిలో Memorization కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్ అని మనం దాన్ని బట్టి ఇంటెలిజెన్స్ కానీ, ఓవరాల్ స్మార్ట్నెస్ కానీ, ఓవరాల్ ఫ్యూచర్ అచీవ్మెంట్స్ కానీ డిసైడ్ చేయలేము. So that is one of the features. And దాన్ని అప్పుడు ఇలాంటి కాంపిటీషన్స్కి మనం యూస్ చేసుకోవచ్చు. ఇండియాలో ఉంటే ఇండియాలో Memorization రిలేటెడ్ కాంపిటీషన్స్ వేరే ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి Memorization బాగున్నంత మాత్రాన వాళ్ళకి మ్యాథ్ ఎబిలిటీ ఉండాలని లేదు. ఒకవేళ మ్యాథ్ ఎబిలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నా వాళ్ళకి ఈ Memorization ఉండాలని, ఈ బట్టి పట్టే ఆలోచన ఉంటాయని కాదు. ఇంకొక మోర్ ఇంపార్టెంట్ థింగ్, ఇవి రెండు లేకపోయినా సైంటిఫిక్గా కాన్సెప్చువల్ లెర్నింగ్, ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. నెక్స్ట్ ఇవన్నీ లేకపోయినా రీసెర్చ్ ఓరియంటేషన్. సో ఇన్ని రకరకాలుగా ఉంటాయి. సో నా ఫస్ట్ పాయింట్ is, ఇవన్నీ ఇంట్రడక్షన్ అంతా ఎందుకు చెప్తున్నానంటే కిడ్స్లో ఏముంటుంది అనేది మనం చూసుకోవడం వెరీ ఇంపార్టెంట్. సో ఈ స్కూల్ సిస్టంలో ఈ spelling bee ఎంతవరకు ఉపయోగపడింది, నేను ప్రీవియస్ ఎపిసోడ్లో మెన్షన్ చేసినట్టు స్కూల్లో దీనికి ఎక్స్ట్రా క్రెడిట్స్ ఏమి ఉండవు. బట్ తనకి ఒక విధంగా ఈ ఇంగ్లీష్ మీద ఒక ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అయింది. అది లిటరేచర్కి బాగా ఉపయోగపడింది. అంటే తను రాయటానికి, వొకాబులరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ హై స్కూల్లో గవర్నమెంట్ ఆనర్స్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. సో దానికి ఈ కమ్యూనికేషన్ అండ్ ఆర్ట్స్ డివిజన్లో తను సెలెక్ట్ అవ్వటం, తను రాసిన పోయట్రీ అవన్నీ వాళ్ళు ఇంప్రెస్ అవ్వటం, సో వాటికి హై స్కూల్లో వెళ్ళటం, ఆ గవర్నర్స్ ఆనర్కి ప్రోగ్రామ్కి సెలెక్ట్ అవ్వడం వల్ల అది కాలేజ్ అప్లికేషన్లో యూజ్ అవ్వడం. సో ఇది స్టెప్ వైజ్గా ఆల్రెడీ ఇక్కడ హై స్కూల్ అనేది జస్ట్ మార్కులు ర్యాంక్లే కాదు, ఓవరాల్ గ్రోత్ అనే దాని గురించి నేను ఒక ఎపిసోడ్ చేశాను. కాలేజ్ అడ్మిషన్స్లో అవన్నీ ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా ఇంకొక ఎపిసోడ్ చేశాను. అండ్ మోర్ ఇంపార్టెంట్, కొన్ని కొన్ని కాలేజ్ అడ్మిషన్స్లో వీళ్ళు ఇంటర్వ్యూస్ కూడా చేస్తారు స్కాలర్షిప్ ఇవ్వాలంటే. సో వాటికి ఆ వొకాబులరీ అవన్నీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి చాలా ఉపయోగపడతాయి. So those are some advantages మా పెద్దమ్మాయికి. సో ఈ రోజు కూడా మీ అమ్మాయి హై స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేసిందంటే టూ థింగ్స్ నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను. ఒకటి ఏంటంటే తన English skills, even though she's not a native speaker of English. And then volleyball, తను చక్కగా వాలీబాల్ ఎంజాయ్ చేసుకుంది ఫోర్ ఇయర్స్. సో ఇలా ఒక ఓవరాల్ గ్రోత్కి అది ఉపయోగపడింది. Then in general kids in general and spelling bee ఎలా చూడాలి. సో ఒక విధంగా చెప్పాలి అంటే spelling bee అనేది outside the school activity ఒకటి. నెక్స్ట్ దాని గురించి మనం పెట్టే స్ట్రెస్ అండ్ ఎనర్జీ ఎంత పెడుతున్నాం అనేది బ్యాలెన్స్ చేసుకోకపోతే మాత్రం we are in trouble. ఎందుకంటే ఇప్పుడు ఈ నేషనల్గా ఈ న్యూస్ విన్నప్పుడు, పేపర్లో చదివినప్పుడు ఆ క్రేజ్ రావటం, దానికి పేరెంట్స్ అనేవాళ్ళు దాని వెనకాల చేజ్ చేయటం, దీనివల్ల ఇది ఒక పెద్ద బిజినెస్ లాగా డెఫినెట్గా తయారైంది. ఒక విధంగా మంచిదే కానీ but at the same time you have to look into the kid also. So three లెవెల్స్లో డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు school and county already explain చేశాను నేను. రీజనల్స్ అండ్ స్టేట్, మీ కిడ్స్ రీజనల్స్లో కూడా విన్ అయ్యి స్టేట్ లెవెల్ దాకా వెళ్తే first of all be proud, like you know they are really smartest of the smart in the state. And not only that, అక్కడి నుంచి వాషింగ్టన్కి వెళ్తే, ఎందుకంటే మనం ఎప్పుడూ ఈ ఛాంపియన్స్ పేర్లే వింటాం పేపర్లో, వాళ్ళకి spelling bee విన్నారు, వీళ్ళు spelling bee విన్నారు. కానీ అక్కడికి వెళ్ళేదానికి కొంతమంది ఒక five hundred to thousand kids నిజంగా కష్టపడతారు మొత్తం కంట్రీ అంతా. అందులో టూ ఫిఫ్టీ మెంబర్స్ వెళ్తారు. సో నా దృష్టిలో ఈ థౌజండ్ మెంబర్స్ కష్టపడిన, ఆ రేంజ్లో కష్టపడిన థౌజండ్ మెంబర్స్ కూడా extraordinary and they are very good. But ఇక్కడ పేరెంట్స్గా మన రోల్ ఏంటంటే spelling bee అనేది ఈ స్టేట్ లెవెల్ దాటాక ఒక మహాసముద్రంలా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అది ఈ మిడిల్ స్కూల్లో చాలా యాక్టివిటీస్తో బిజీగా ఉంటారు. ఈ spelling bee అంతా ఎప్పుడు ఈ సిక్స్త్ టు ఎయిత్ గ్రేడే మ్యాక్సిమం, ఎయిత్ గ్రేడ్ తర్వాత ఇంకా వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఉండదు. సో ఆ టైంలో వాళ్ళు ఆల్రెడీ బిజీగా ఉంటారు, వేరే వాటిలో కూడా ఫౌండేషన్ పడాలి. సో దాన్ని స్పోర్ట్స్ని అండ్ then ఈ ఎక్స్ట్రా యాక్టివిటీస్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలరా లేదా అనేది మాత్రం Very very important. అప్పుడప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న కాంపిటీషన్స్లో విన్ అవ్వటం వేరు, బట్ ఓవరాల్గా వాళ్ళకి ఆ నాక్ అంటే ఆ స్పెల్లింగ్ బీలో ఒక కైండ్ ఆఫ్ డీపర్ సైన్స్ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ సైన్స్లో వాళ్ళు కంప్లీట్గా ఇన్వాల్వ్ అయ్యారా లేదా అనేది మోర్ ఇంపార్టెంట్. వన్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అనిపిస్తే మాత్రం అప్పుడు మనం ఎన్ని సాక్రిఫైసెస్ అయినా చేయొచ్చు. ఎందుకంటే ఈ స్పెల్లింగ్ బీకి మన ఇండియన్ పేరెంట్స్ చేసే సాక్రిఫైసెస్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో నేను బ్రీఫ్గా మెన్షన్ చేస్తాను. ఇంకా అవి ఇనార్మస్గా ఉంటాయన్నమాట. సో వాటికి కూడా మనం సిద్ధం అవ్వాలి. కిడ్స్ చాలా సాక్రిఫైస్ చేస్తారు, కిడ్స్తో పాటు పేరెంట్స్ కూడా చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. So that is one of the bottom line about all kids. So మనం ఈ టూ త్రీ కేటగిరీస్ ఆఫ్ ఈ స్పెల్లింగ్ బీ నేను చెప్పిన దాంట్లో ఎందులో సిట్ సూట్ అవుతారా అనేది మనం డిసైడ్ చేసుకుని దాన్ని బట్టి మన ఎఫర్ట్స్ పెట్టుకోవాలి. మన ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు రియలిస్టిక్గా ఉంచుకోవాలి. ఇక్కడ టూ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ నేను మీతో షేర్ చేసుకోవాలి. ఒకటి, ఈ స్పెల్లింగ్ బీలో వాళ్ళు ఒక్కోసారి ఆ వర్డ్ తెలిసినా ఫంబుల్ అవ్వచ్చు, లేదా ఒక చిన్న మిస్స్పెల్లింగ్, ఏ బదులు I, I బదులు ఈ, ఇలాంటి చిన్ని చిన్ని మిస్స్పెల్లింగ్స్ వాళ్ళు సరిగ్గా చూసుకోకుండా చెప్పడం వల్ల కూడా వాళ్ళు ఆ రౌండ్ నుంచి బయటకు వచ్చేయాల్సి వస్తుంది. వాళ్ళు వచ్చేసి కూర్చున్నప్పుడు కింద నెక్స్ట్ అడిగిన వర్డ్ చాలా టఫ్ వర్డ్ అయినా వీళ్ళకి ఆల్రెడీ అది తెలిసి ఉండొచ్చు. అప్పుడు వాళ్ళ పెయిన్ వర్ణనాతీతం. అలాంటప్పుడు మనం పేరెంట్స్గా వాళ్ళకి అది ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఎందుకంటే ఈ సిక్స్త్ గ్రేడ్ సెవెంత్ గ్రేడ్లో ఆ సిచ్యువేషన్స్ అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. సో అప్పుడు చాలా ఏడుస్తారు, ఆ వర్డ్ నాకు తెలుసు అని చెప్పి. సో అప్పుడు మాత్రం మనం కొంచెం వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. ఇంపార్టెంట్ థింగ్, మరి మీ రెండో అమ్మాయి కూడా ఇప్పుడు ఈ స్పెల్లింగ్ బీకి వెళ్తుందా అంటే, తను మిడిల్ స్కూల్కి వచ్చినప్పుడే మేము అబ్జర్వ్ చేస్తే she more into music. Already three instruments play చేస్తుంది, మ్యూజిక్లో డీప్గా ఇన్వాల్వ్ అయింది. సో ఎప్పుడైతే ఇలాంటి యాక్టివిటీస్లో ఉన్నామో మనం ఈ స్పెల్లింగ్ బీని కొంచెం ఈజీ తీసుకోవచ్చు. ఎందుకంటే బ్రెయిన్ మీద అవే ఎఫెక్ట్స్ మ్యూజిక్ వల్ల కూడా ఉంటాయి. సో అలాంటి బేసిక్ థింగ్స్ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పేరెంట్స్గా ప్రెషర్ పెట్టడం అనేది ఇంపార్టెంట్ కాదు, ఏదో ఒక దానిలో ఎంగేజ్ అవ్వడం is more important. Now finally on to the brain. So ఈ బ్రెయిన్ అనేది, ఈ స్పెల్లింగ్, ఈ రోట్ Memorization అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే, సో ఈ Education లో రోట్ Memorization అనేది మీరందరూ బట్టి పట్టేస్తారు అని ఇండియన్స్ని ఎవరన్నా అన్నా నేనేం ఫీల్ అవ్వను. ఎందుకంటే ఈ Education లో ఎస్పెషల్లీ సైన్స్ విషయంలో ఎగ్జామ్స్ క్లియర్ చేయాలంటే ఈ రోట్ Memorization అనేది కూడా ఒక కీ పార్ట్. అండ్ ఈ spelling bee ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ తెలుగు లాంగ్వేజ్ కానీ ఎలా ఉపయోగపడతాయంటే విజువల్ మెమరీ. ఎప్పుడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వర్డ్ని చూస్తారో వీళ్ళు, ఒక ఇంగ్లీష్లో చూసినా తెలుగులో చూసినా అది మనకి విజువల్ కార్టెక్స్ అని ఉంటుంది వెనక భాగంలో, ఆక్సిపిటల్ లోబ్లో, అది దాన్ని నోటీస్ చేయటం. నెక్స్ట్ ఈ ముందు భాగంలో లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ లాంగ్వేజ్ అండ్ ఈ విజువల్ యాక్టివిటీస్ అన్ని లెఫ్ట్ సైడ్ ఎక్కువ జరుగుతాయి బ్రెయిన్లో. ఆ లెఫ్ట్ సైడ్ ఆఫ్ the బ్రెయిన్లో ఇన్ఫీరియర్ ఫ్రాంటల్ అంటే ఫ్రాంటల్ అంటే ముందు భాగంలో ఉండే బ్రెయిన్, ఆ భాగంలో ఉండే బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. సో ఒక సింక్రోని ఉండాలన్నమాట. అక్కడి నుంచి ఫ్రాంటల్ ఏరియాకి ఒక సింక్రోన్లో ఆ ఫ్రాంటల్ ఏరియా ఆ వర్డ్ని స్పెల్ చేస్తుంది, దాన్ని ఫోనేషన్ అంటారు. ఫోనేషన్కి మన స్కూల్ సిస్టంలో కంటే ఇక్కడ స్కూల్ సిస్టంలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. That's also very important in in life. ఈ రెండు సెంటర్స్ బ్రెయిన్లో యాక్టివ్ అవ్వటం. Then also there is a role of ఈ టెంపరల్ లోబ్, ఈ మెమరీలో కానీ, ఈ సింక్రోనైజ్ యాక్టివిటీస్లో కానీ, సో వాటన్నిటి వల్ల ఏమవుతాయంటే వీటి వల్ల లాంగ్ టర్మ్లో cognitive skills so of the brain. So ఎప్పుడైతే ఈ లాంగ్వేజ్ అంటే, సో ఇప్పుడు మనం రోజంతా మొబైల్ చూసే వాళ్ళకి, రోజంతా బుక్స్ చదువుకుని క్రాస్ వర్డ్ పజిల్ చేసుకునే వాళ్ళకి మీరు కాగ్నిటివ్ స్కిల్స్లో టెస్ట్ పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా ఈ వర్డ్స్ బుక్స్ చదివే వాళ్ళు, ఏదో ఒకటి చదువుతూ ఉండేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు వాళ్ళు విన్ అవుతారు. అండ్ సో అది లాంగ్ టర్మ్లో ఎలా ఉపయోగపడుతుంది అంటే హ్యాబిట్స్ ఉంచుకుంటే థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చాక ఆ పిల్లలందరికీ ఇప్పుడు ఈ ఫోన్స్ సోషల్ మీడియా అలవాటు అయ్యాక very only few people will choose not to go into that. So అది మన చేతుల్లో లేదు, ఈ ఎపిసోడ్ దాని గురించి కూడా కాదు. బట్ సో ఓవరాల్గా వాళ్ళు కంటిన్యూ చేయగలిగితే అదే రీడింగ్ హ్యాబిట్స్ అవన్నీ డెఫినెట్గా కాగ్నిటివ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. లాంగ్ టర్మ్లో బ్రెయిన్ హెల్త్కి, న్యూరలాజికల్ హెల్త్కి that will be more useful. So that's all I wanted to say in this episode. Thank you for watching. Have a wonderful time. It's just another day in paradise.